మనకు తెలిసిన ఒక గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. అమ్మోరు తల్లి జ్యోతిషాలయం గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, cell number nine four nine double four eight four three seven zero. మీకు ఎలాంటి సమస్య ఉన్నా పరిష్కారం చెప్తారండి. ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఆరోగ్యం, భూమి, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు, పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా సంతానం లేకపోవడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి కుదరకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, ప్రత్యేకంగా స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. నమ్మకంతో గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్య ఉన్నా పరిష్కారం పొందండి.
హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. మీకు ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీరు ఈ వీడియో చూస్తున్న సమయానికి మీ వ్యక్తి మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, వారి ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూద్దాం. మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు నేను ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. ఈ టెన్ ఎనర్జీస్ గురించి చెప్పుకుందాం. వన్ అండి, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి చెప్పుకుందామండి. ఫస్ట్ ఎనర్జీ రివీల్ చేస్తున్నానండి. ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. వారి జీవితంలో వారైతే చాలా ఒంటరిగా ఉంటూ చాలా కష్టపడుతూ ఉన్నారు. ఆ ఒంటరి జీవితాన్ని అయితే పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. తను ఎంత వర్క్ చేసినా ఎవరి కోసం చేస్తున్నారో వారికే అర్థం కాని స్థితిలో మీ వ్యక్తి అయితే ఉన్నారు. ఒక యుద్ధ వీరుడులాగా పోరాడుతున్నారు, కానీ అర్థం లేని యుద్ధం అలాగైపోయింది. ఒక డిజర్వ్ పర్సన్ని మిస్ చేసుకొని అవసరం లేని వాళ్ళ కోసం చాలా సాక్రిఫైస్ చేసుకుంటూ చాలా కష్టపడుతూ అయితే ఉన్నారు. మీరు వారి జీవితంలో ఉన్నప్పుడు చాలా మంచిగా మిమ్మల్ని ట్రీట్ చేసి ఉంటుంటే బాగుండేది అని ఆ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ ఆ వ్యక్తులు అయితే ఉన్నాయండి. విపరీతంగా మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. వారి యొక్క ఫీలింగ్స్ అన్నీ కూడా వారైతే హోల్డ్ చేసుకొని హిడెన్గా దాచిపెట్టుకొని ఉంటున్నారు. ఏ వ్యక్తులకు కూడా ఆ పర్సన్ అయితే ఎక్స్ప్రెస్ అయితే చేయడం లేదు. ఎందుకు అంటే తను చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా మంచి వాళ్ళు కారు. అందువల్ల కూడా ఈ పర్సన్ అయితే దాచిపెట్టుకొని అయితే ఉంటున్నారు. సెకండ్ ఎనర్జీ, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని ఆ వ్యక్తికి అయితే ఇంట్రెస్ట్ అయితే ఉంది. వెనక్కి తిరిగి చూస్తూ ఉన్నారు. నాకు నువ్వు వద్దు అని వెళ్ళిపోయిన ఆ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే తనకి అర్థమవుతుంది అన్నమాట, మీరు సంథింగ్ స్పెషల్ అనేసి మీరు వారి కోసం చాలా త్యాగాలు సాక్రిఫైజ్లు అయితే చేయడం అయితే జరిగింది. మీ పర్సన్కు మీకు మీరు లివింగ్లో అయితే ఒక ఫైవ్ ఇయర్స్ అయితే ఉన్నారండి మీ వ్యక్తి. మీరు కూడా మీకు ఇప్పుడు కమ్యూనికేషన్ లేకుండా అయితే టూ ఇయర్స్ అయితే అవుతుంది. మీరు గతంలో కూడా మీరు ఆ వ్యక్తితోటి చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేశారు. కానీ ఇప్పుడు తను ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ చీటింగ్, మోసపోవడం, ఎదురు దెబ్బలు తగడం తగలడము, తనని యూటిలైజ్ చేసుకుంటూ ఉన్నారనమాట. అందువల్ల ఈ వ్యక్తి ఇప్పుడు నాకు వద్దు అని వారికైతే ఎక్కువగా అన్నీ రిజెక్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏ పనులు చేసినా కానీ, అంటే ఒకప్పుడు వాళ్ళు ఏ పని చెప్పినా కానీ వాళ్ళకి సలాం కొట్టి ఎస్ బాస్ అనే మీ పర్సను ఇప్పుడు I don't care అని ఆ వాళ్ళకైతే చెప్తూ ఉన్నారు. నాకు ఎవరితోటి సంబంధం లేదు, నాకు నేను సెల్ఫ్ లవ్ చేసుకుంటూ ఉన్నాను అని కూడా వాళ్ళకైతే ప్రకటించడం అయితే జరుగుతుంది. గతంలో లాగు వారి థాట్స్ అయితే లేవు. ఎందుకు అనంటే వారి నుంచి ఇతనికి ఆ ప్రతికూల పరిస్థితులు అనేటివి ఎదురు కావడము, వారికి మీ యొక్క జెన్యున్ ప్రేమ అయితే అర్థం కావడం వల్ల ఆ వ్యక్తి మళ్ళీ గత జీవితాన్ని అయితే తొంగి చూస్తూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఆ వ్యక్తికి మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ అయితే ఉంది. థర్డ్ ఎనర్జీ, ఆ వ్యక్తికి ఇప్పుడు మీ పైన ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, లస్ట్ ఉంది, మీ లైఫ్లోకి రావాలని ఉంది. మిమ్మల్ని ఎందుకు రిజెక్ట్ చేశానా అని ఆ పర్సన్ అయితే తనని తానైతే తిట్టుకుంటూ ఉన్నారు. మీరు అన్నీ సఫిషియెంట్గా ఉన్న పర్సను, అంటే తను ఎలాంటి వ్యక్తిత్వం అంటే అయినది ఆకున పెట్టి కాని దానికోసం కంచాల పెట్టుకుంటూ వెంపర్లాడుకుంటూ నేను ఎంత దుర్మార్గమైన డెసిషన్ అనేది తీసుకున్నాను, నా పర్సన్ని నేను అప్పుడే అర్థం చేసుకొని ఉండుంటే బాగుండేది, మాకు ఇలాంటి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వచ్చి ఉండేది కాదు అని ఆ పర్సన్ అయితే తిట్టుకుంటున్నారు, తనని తాను తిట్టుకుంటూ ఉన్నారు. మీతోటి కలిసి జాలీగా స్పెండ్ చేయాలని కూడా అనుకుంటూ ఉన్నారు. వారి ఎమోషన్స్ అన్నీ కూడా ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటూ ఉన్నారు. గతంలో అన్నీ కూడా హిడెన్గా ఉంచేవారు, వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందో చెప్పేవారు కాదు. కానీ ఇప్పుడు మళ్ళీ రీయూనియన్ అనేది జరిగిన తర్వాత పాత సిచ్యువేషన్స్ అన్నీ కూడా నేనైతే రిపీట్ చేయదలుచుకోలేదు అని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి.
మిమ్మల్ని page of swords energy, fourth energy మీ వ్యక్తి అయితే స్పై చేస్తూ ఉన్నారు. మీకు మ్యూచువల్గా ఉన్న ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని అందరి ద్వారా మీ గురించి అయితే తెలుసుకుంటూ ఉన్నారు. మీ యోగక్షేమాలు కూడా ఇప్పుడు ఆ పర్సన్ అయితే వారికి అన్నీ కూడా మీరే అవుతూ ఉన్నారు. అన్నీ అంటే ప్రేమ పరంగానైనా తను మీరు దగ్గర లేకున్నా కానీ పక్కనే ఉన్నట్టుగా ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. అంటే మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు తను థర్డ్ పార్టీస్ కోసం చాలా సాక్రిఫైస్ చేసుకుంటూ డే డ్రీమ్స్ కనుకుంటూ వారి కోసం పగటి కలలు కనే పర్సను ఇప్పుడు మీ గురించి పగటి కలలు కంటూ ఉన్నారు. మీరు వారి పక్కనే ఉంటున్నట్టు, వారితోటి ఇలా చేయాలి అలా చేయాలని మీరు టైం టు టైం చెప్పిన ప్రతి పని అయితే ఉంటుంది కదా, అవన్నీ కూడా గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. మీరు మాట్లాడిన కాన్వర్జేషను, మొబైల్లో మీ యొక్క పిక్స్, మీరు ఆన్లైన్లోనికి ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్తూ ఉన్నారు, ఇలా ప్రతి ఒక్కటి కూడా తనైతే తెలుసుకుంటూ ఉన్నారు. మీకు మ్యూచువల్గా ఉన్న వాళ్ళని, మీ పెద్దలని కూడా మీకు తెలియకుండా కూడా తనైతే కన్సల్ట్ అవుతూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వస్తూ ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకి వారి యొక్క తప్పు అనేది అయితే అర్థమైంది. నేను నా నా యొక్క నెగిటివ్ అనేది తీసుకున్నాను, అంటే తెలుసుకున్నాను అని కూడా ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నేను ఆ నెగిటివిటీ మొత్తం నీ పైన నేను చూపెట్టాను, నేను తప్పే చేశాను, నేను చాలా రూడ్గా కూడా బిహేవ్ చేశాను అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే నాకు అప్పుడు నువ్వు ముఖ్యమా, నాకు థర్డ్ పార్టీ ముఖ్యమా, ఒక దిక్కుతోచని స్థితిలో నేను ఉన్నాను, అందువల్లనే నేను ఆ లైఫ్లోకి వెళ్ళడము, వాళ్ళకి కూడా నేను పూర్తి కమిట్మెంట్ ఇచ్చి అయితే వెళ్ళలేదు అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు నేను నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాను అని కూడా అంటూ ఉన్నారు. నేను నిన్ను దూరంగా ఉండి చూస్తూ ఉన్నానని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నేను గతంలో తప్పు చేసిన మాట వాస్తవమే, నేను ఇద్దరి లైఫ్లో నేను వండుకుంటూ ఎంటర్టైన్మెంట్ చేసింది, కానీ ఇప్పుడు నాకు నువ్వు మాత్రమే కావాలి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను ఎలాగైనా నిన్ను రీచ్ కావాలి, మన ఇద్దరం కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఫోర్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది, సెవెంత్ కార్డు. వారికి డబ్బు అనేది కూడా నేను సంపాదిస్తూ ఉన్నానని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నేను గతంలో లాగా అంటే ప్రతిదా మీకు ఒక కరువు కాలం అనేది చూపెట్టేవారు, ఎడారిలో నీళ్లు దొరకవు అనేలాగా మీ వ్యక్తి దగ్గర మీరు ఉంటే మీకు అన్ని కరువేనండి. Food, bed, emotions, money, each and everything తను ఉన్నా మీకు పెట్టే పొజిషన్లో ఉండే వ్యక్తి చాలా పిసినాసిగా, స్వార్థపరునిగా బిహేవ్ చేసేవాళ్ళు అనమాట. మీ ఇంట్లో మీరు అది ఏంటంటే ఒక బిచ్చగాళ్ళ టైపు మిమ్మల్ని ట్రీట్ చేసేవాళ్ళు అనమాట. అలాంటి పర్సన్ ఇప్పుడు తను థర్డ్ పార్టీ దగ్గర అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఫేస్ చేయడం వల్ల మీ యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ పైన తను ఎంత దెబ్బ కొట్టాను అని తనకైతే అర్థం కావడం అయితే జరుగుతుంది. అందువల్ల ఇప్పుడు ఏమంటూ ఉన్నారంటే నేను ఎలాగన్నా ఎలాగైనా నిన్ను నేను రీచ్ అవుతాను, I want you అని మీ పర్సన్ మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. నేను ఇప్పుడు థర్డ్ పార్టీదేని అంటే చాలా సున్నితంగా డీల్ చేస్తూ ఉన్నాను. వాళ్ళ నుంచి ఎస్కేప్ కావడానికి వాళ్ళతోటి గొడవ పెట్టుకుంటే వాళ్ళకు వాళ్ళు నన్ను ఎక్కువగా ఫోకస్ అనేది చేస్తారు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను స్మూత్గా డీల్ చేసి ఆ సిచ్యువేషన్ అనేది ఎండ్ చేసుకుంటాను. నేను నన్ను నేను సేవ్ చేసుకొని వాళ్ళ నుంచి నువ్వు నా లైఫ్లోకి వచ్చిన తర్వాత నీకు కూడా ఎలాంటి హాని అనేది జరగకుండా చూడడమే నేను ఇప్పుడు టార్గెట్గా పెట్టుకున్నాను. నీకు గతంలో అయితే ఎలాంటి ప్రొటెక్షన్ అనేది థర్డ్ పార్టీ నుంచి కానీ నా నుంచి కానీ ఎలాంటిది కేర్ అనేది లేకుండా మేము అటాక్ చేస్తే నువ్వు అనుభవించేలాగా నేను చేశాను, కానీ ఇప్పుడు అలా చేయను అని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. డెత్ కార్డ్ వచ్చింది. ఇప్పటిదాకా మీ మధ్యలో ఉన్న సిచ్యువేషన్స్ అయితే ఎండ్ కాబోతూ ఉన్నాయి. మీ వ్యక్తి కూడా మీ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తూ ఉన్నారు. తను దేవుడిని వేడుకుంటూ ఉన్నారు. కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ అనేది. ఇప్పటిదాకా ఆయన గొడవలన్నీ చాలు, ఇకపైన మా ఇద్దరి రిలేషన్ అనేది బాగుండాలి అని ఆ పర్సన్ అయితే దేవుడిని వేడుకుంటూ ఉన్నారు. ఎవరి మాటలు కూడా నేను పట్టించుకోదలుచుకోలేదు. నేను గతంలో చెప్పుడు మాటలు, మా రిలేషన్లో ఎలాంటి హానెస్టీ అనేది నేను చూపెట్టలేదు. నా పర్సన్ మాత్రం చూపెట్టింది. అయినా నేను తనని నమ్మలేదు, హర్ట్ చేశాను. తన ట్రూత్ ఫెయిత్ని నేను ఆడుకున్నాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ ఎమోషన్స్ తోటి ఆడుకున్నట్టుగా కూడా తనంతట తన అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. మీకు ఎప్పుడు కూడా హ్యాపీ మూమెంట్స్ అనేటివి లేకుండా చేశాను, ఎప్పుడు దుఃఖమే ఇచ్చానని కూడా ఆ పర్సన్ అంటూ ఉన్నారు. అయినా కానీ నువ్వు నాతోటి ఉండడానికే ప్రయత్నం చేశావు, బట్ నువ్వు ఉంటే నాకు థర్డ్ పార్టీ తోటి ఎంటర్టైన్మెంట్ కావడానికి, ఎంజాయ్గా తిరగడానికి నాకు ఇబ్బంది అవుతుందని కూడా నేను నా లైఫ్లో నుంచి నిన్ను వెళ్ళగొట్టిన మాట వాస్తవము. నీ ఎమోషన్స్ తోటి అయితే ఆడుకున్నాను. నీ ఎమో నీ నీ యొక్క ఎమోషన్స్ అన్నీ కూడా నువ్వు డిప్రెస్ అనేది చేసుకొని నువ్వు నాతోటి ఉండడానికి ముందుకొచ్చి నువ్వు ఫైట్ చేసావు. అయినా కానీ నువ్వు నా నుంచి ఏదో ఆలోచించి నీకు ఏ బెనిఫిట్ లేనిది నువ్వు ఇంత ఎందుకు ఫైట్ చేస్తున్నావని నేను ఆలోచించుకున్నాను. కానీ నేను ఎంత మూర్ఖంగా ఆలోచించానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నీ ఫీలింగ్స్ అన్నీ కూడా నువ్వు నా కోసమే డెడికేటెడ్గా ఉన్నది అర్థం చేసుకోలేక నువ్వు ఒక స్వార్థంతో నువ్వు నా పైన లస్ట్ ఫీలింగ్స్ అనేటివి ఉన్నాయి కాబట్టే నువ్వు ఇలా బిహేవ్ చేస్తూ ఉన్నావు అని నేను అనుకున్నాను. నాతోటి ఫిజికల్గా ఆ రిలేషన్, ఇంటిమసీ రిలేషన్ అనేది కోరుకుంటున్నావని నేను నీ ప నేను నీ గురించి తప్పుగా అభిప్రాయపడ్డాను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నేను నిన్ను అన్ని మిస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నీ యొక్క వాల్యూ అనేది నాకైతే అర్థమవుతుంది. నీ నువ్వు నా పైన హోప్స్ అనేటివి కూడా ఇప్పుడు వదిలిపెట్టుకొని ఉన్నావు. నిన్ను టూ మచ్గా నేనైతే హర్ట్ చేశాను అని కూడా ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్, బాధ తప్ప నీకు నేను ఏమీ ఇవ్వలేదు అని కూడా ఆ పర్సన్ అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. మీకు సరైన ఫుడ్, అకామిడేషన్ కూడా నేను ఏది చూడలేదు అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీకు కిడ్స్ ఉంటే వారిని కూడా మీ పర్సన్ అయితే పెద్దగా పట్టించుకోలేదండి. అయినా కానీ మీరు స్వార్థంతో ఉన్నట్టుగా ఆ పర్సన్ అయితే బిహేవ్ చేసి చూపెట్టేవాళ్ళు. వాళ్ళ అందుకు ఇంకా తన చుట్టూతల ఉన్న వాళ్ళని, ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని అందరినీ యూజ్ చేసుకొని మిమ్మల్ని చీటర్గా చేసి చూపెట్టేవారు.
ఇప్పుడు నాకు అర్థమవుతుంది వాళ్ళు నన్ను ఎందుకు పొగిడేవారు, నా అవసరం వాళ్ళకి ఏముంది అనేసి నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నన్ను వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటున్నారు వర్క్ పరంగా, మనీ పరంగా, నా దగ్గర ఉన్న ఆస్తుల పరంగా నన్ను యూటిలైజ్ చేసుకొని నాకు లాస్ట్కు ఒక బొచ్చ అనేది ఇవ్వడానికి వాళ్ళైతే సిద్ధంగా ఉన్నారు. నాకు వాళ్ళ థీమ్ మొత్తం అర్థమయ్యేసరికి నువ్వు నా దగ్గర లేవు, నువ్వు నా దగ్గర ఉన్నప్పుడు చెప్పినా నేను అర్థం చేసుకోలేదు అనే విధంగా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. మిమ్మల్ని విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారు. వారి వారు పడుకునే ముందు కూడా మీ మైండ్తో తోటి వారైతే టెలిపతిక్ వేలా మాట్లాడుకుంటూ ఇద్దరు కూడా కనెక్ట్ అయ్యే ఉంటూ ఉన్నారు. మీ పర్సను మిమ్మల్ని తలుచుకున్నప్పుడు మీకు పొలమారడం, మీకు పదే పదే ఏంజిల్స్ నెంబర్ అయితే కనిపించడము, triple eight number, triple five, triple three three number అయితే మీకు పదే పదే కనిపించినట్లయితే మీకైతే మీకు మీ పర్సన్కి అయితే రీయూనియన్ జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీరు ఇప్పుడు తన లైఫ్లోకి వెళ్ళడానికి బ్యాక్ స్టెప్ అనేది వేస్తూ ఉన్నారని కూడా తనకు అర్థమైపోయింది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఎందుకంటే ఇంత చీటింగ్, ఇంత మోసం అనేది చేసి గొడవ పెట్టిన తర్వాత ఏ పర్సన్ కూడా ఉండరు కదా. మీరు తనతోటి ఉండడానికి ఫైట్ చేస్తే తనేమో పారిపోయారు, మీరు తన వెనకాల పరిగెత్తుకుంటూ ఉండడం, ఆ పర్సను మీరు వద్దని వేరే వ్యక్తి కోసం పరిగెత్తుకుంటూ వెళ్ళడం, ఇలా అయితే మీకు ఒక సర్కిల్ లాగా జరగడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ వ్యక్తి మళ్ళీ వాళ్ళని వద్దనుకొని మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. వారి ప్రేమ అంతా కూడా మీకు ఇవ్వాలి అనేసి అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు అట్రాక్షన్ అనేది కలుగుతుంది, నాకు నీ పైన ఫీలింగ్స్ వస్తున్నాయని మీ పర్సన్ తనంతటగా తానైతే ఒప్పుకుంటూ ఉన్నారు. నేను గతంలో చాలా తప్పులు అనేది నేను చేశాను అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. త్రీ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. తన లైఫ్లో ఉన్న ఒక త్రీ మెంబర్స్ అయితే అడ్డుపడుతూ ఉన్నారండి. వాళ్ళు తన యొక్క పేరెంట్స్ అయి ఉండొచ్చు, లేదా అది ఫ్రెండ్స్, లేదంటే తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ వాళ్ళ వైపు ఎవరో ఉంటారు కదా కొంచెం స్టాండర్డ్గా బలంగా, వాళ్ళైతే మిమ్మల్ని వద్దు మీతోటి రిలేషన్ ఎండ్ చేసుకోమని ఆ వ్యక్తికి అయితే చెప్తూ ఉన్నారు. కానీ ఆ వ్యక్తి వినే సిచ్యువేషన్లో లేరు, వాళ్ళ డ్రామాలకి పడిపోయే సిచ్యువేషన్లో ఆ పర్సన్ లేరు. మీ వైపుగే ఉన్నాయి వారి ఆలోచనలు, మీ పైన పాజిటివ్ ఇంటెన్షన్ తోటి అయితే మీ పర్సన్ అయితే ఉన్నారు. వారికి మీకు ఇద్దరికి కూడా ఆ డిఫరెన్సెస్ అనేటివి మీ పర్సన్ చూస్తూ ఉన్నారు. ఎవరు ఎవరు నుంచి ఏమేం కోరుకుంటూ ఉన్నారు, మీరు తన నుంచి అయితే ఏం కోరుకోలేదండి. మీవే తను తనకి మీరు ఆస్తులు ఇవ్వడము, బంగారాలు ఇవ్వడము, గోల్డులు ఇవ్వడం ఇలా చేశారు, మనీ ఇవ్వడము, కానీ ఎమోషన్స్ ఇవ్వడము, తనకి ఫిజికల్గా కూడా మీరు ఎంటర్టైన్మెంట్ చేయడం ఇలా అవన్నీ చేశారు. కానీ తన నుంచి మీరు ఏదో ఆశించలేదు. అంటే తను మీ లైఫ్ పార్ట్నర్గా ఉంటే సరిపోతుంది అని మీరు అనుకున్నారు. కానీ తనేమో మిమ్మల్ని చీటింగ్ చేస్తూ ఇలా వింత వింత చేష్టలన్నీ కూడా చేసి మీ నుంచి దూరం అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని అయితే కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. దెబ్బ కొట్టాల్సిన వాళ్ళు కొట్టిన తర్వాతనే తనకి జ్ఞానోదయం అయితే కావడం అయితే జరిగింది. అంటే ఎవరికి కూడా ఊరికే జ్ఞానోదయం అయితే రాదు, వారి యొక్క కర్మ అని ఇప్పుడు వారైతే అనుకుంటూ ఉన్నారు. నేను ఏదో కర్మ చేసుకున్నాను, అందుకే థర్డ్ పార్టీ యొక్క మైకంలో పడిపోయాను, వాళ్ళు ఏది చెప్తే అది నమ్మాను, నేను నా నిజమైన సోల్మేట్ని మిస్ చేసుకుంటూ ఉన్నాను, తనే నాకు లైఫ్ లాంగ్ ఉండాలి, తనేతోటే నేను లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అని ఇప్పుడు ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. వారికి మీరే సరి అయిన పర్సన్ అని, మీరే రైట్ పర్సన్ అని, వారంతా రాంగ్ పర్సన్స్ అని తనకి మీ యొక్క క్వాలిటీస్, గుణగణాలు, వారి యొక్క గుణగణాలు అయితే తెలవడం అయితే జరుగుతుంది. ఏదైనా దాని టైం వచ్చినప్పుడు బయటపడుతుంది అని అంటారు కదా. ఇప్పుడు వారి యొక్క ట్రూ కలర్స్ అనేటివి పడేసరికి వారిని చూస్తేనే మీ పర్సన్ అయితే భయపడిపోతున్నారు. నాకు విపరీతమైన భయం అనేది కలుగుతుంది. వారి నేచరు, వాళ్ళ యొక్క ఫ్లట్టి నేచరు, ఫ్లడ్ చేసినట్టు మాట్లాడడం, సేమ్ ఆ పర్సన్ మీకైతే ఎలాంటి ఎమోషన్స్ అయితే ఇవ్వడం అయితే చేస్తూ మిమ్మల్ని నిత్యము ఏడిపించుకుంటూ ఉండేవారు అనమాట. ఒక పైశాచిక ఆనందం పొందేవారు. సేమ్ అలాంటి ఎమోషన్సే ఆ పర్సన్స్కి కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అందువల్ల నాకు నువ్వు ఎప్పుడైతే నా లైఫ్లో నుంచి పూర్తిగా వెళ్ళిపోయావో అప్పటి నుంచి నేను ప్రతిరోజు బిట్టర్ చేదు రోజులు అనేటివే చూస్తూ ఉన్నాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు నా లైఫ్లో ఉన్నప్పుడే నాకు చాలా ఫ్రీడమ్ ఉండేది, నేను ఎంజాయ్గా ఉండే పర్సన్ని, నాకు చాలా జాయ్నెస్ ఉండేది, వీళ్ళేమో వాళ్ళ స్వార్థానికి నన్ను యూటిలైజ్ చేసుకుంటున్నారు అనే సంగతి నేను క్యాచ్ చేయలేకపోయాను అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇప్పుడు వారికి మీ యొక్క కెపాసిటీ, మీ యొక్క will power అన్నీ కూడా అర్థమైతే అయ్యింది. మీరు అన్నీ అంటే సఫిషియెంట్గా ఉన్న పర్సన్ అండి. అంటే తనలాగా చీటికి మాటికి అంటే మీరు తనకు ఒక్కరికి బాగా ఎమోషన్స్ అయితే ఇస్తారండి. మీరు మిగతా పర్సన్స్కి ఎవరికి కూడా ఎమోషన్స్ అయితే ఇచ్చే పర్సన్ అయితే కాదు. ఎందుకనంటే తనని మీరు లైఫ్ పార్ట్నర్గా మీరు అయితే అనుకున్నారు, తన కోసమే మీరు మీ జీవితం అనేలాగా మీరు జీవించారు కాబట్టి. కానీ తను మీ ఎమోషన్స్ తోటి ఆడుకునేసరికి మీరు ప్రాక్టికల్గా మారిపోయారు, మీరు గతంలో లాగా లేరు. ఇప్పుడు మిమ్మల్ని చూస్తే కూడా మీ పర్సన్కి భయం అనేది వేస్తుంది, వామ్మో ఈ పర్సన్ దగ్గరికి వెళ్తే నన్ను ఏమంటుందో, అందుకే ఆ పర్సన్ అంత డేర్ చేయడం కూడా లేదనమాట. కానీ మీరైతే మీరంటే ఇష్టం మాత్రం ఉంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. మీ పర్సన్ మీతోటి అయితే న్యూ బిగినింగ్ అయితే చేయబోతూ ఉన్నారు. థర్డ్ పార్టీని అయితే వదిలేయబోతూ ఉన్నారు. మళ్ళీ గత జీవితంలోకి ఆ పర్సన్ అయితే తొంగి చూస్తూ ఉన్నారండి. న్యూ బిగినింగ్ అనేది చేయాలనుకుంటున్నారు, స్పై చేస్తూ ఉన్నారు. మీ పైన లవ్ అనేది ఉంది, లస్ట్ ఎనర్జీస్ ఉన్నాయి. ఇప్పుడు మీరు వారి కళ్ళకి అందంగా కూడా కనబడుతూ ఉన్నారు. వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ మిమ్మల్ని వద్దు, మీరు రైట్ పర్సన్ కాదు, మళ్ళీ మీరు వస్తే గతంలో లాగానే గొడవలు అవుతాయి, మళ్ళీ ఇలాంటి బ్లాకేజెస్, సెపరేషన్స్ ఇవన్నీ ఏర్పడతాయని వాళ్ళు మీ గురించే రివర్స్లో చెప్తూ ఉన్నారు ఆ వ్యక్తికి. కానీ ఇప్పుడు ఆ వ్యక్తి వినే పరిస్థితిలో అయితే లేరు. మీ వ్యక్తి యొక్క ఆలోచనలన్నీ మీ వైపే ఉన్నాయి. తను ఎలాగైనా మిమ్మల్ని అయితే రీచ్ అవుతారండి. ఇలాంటి ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దామండి. పి లెటర్ వచ్చిందండి, G letter, N letter, U letter, L letter, H letter ఇవి రావడం అయితే జరిగింది. ఆర్ లెటర్ కూడా రావడం అయితే జరిగిందండి. Are letter. మీకు తన నుంచి ఏదైనా మెసేజెస్ లేదా రీయూనియన్ ప్రపోజల్స్ వస్తే, వార్తలు ఏదైనా తెలిస్తే ఎన్ని వారాల్లో తెలుస్తుంది లేదా ఏ మంత్లో తెలుస్తుందో చూద్దామండి. ఏప్రిల్ మంత్ అంటే ఇంకొక రోజే ఉంది. ఈ లోగు లోపు మీకు తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే ఈరోజు తెలిసే ఛాన్సెస్ ఉన్నాయి. లేదంటే అది వేరే ఇక జనవరి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జనవరి, జూలై జూలై మంత్ చూపిస్తుంది. సెప్టెంబర్ అండి, అక్టోబర్ వన్ వీక్ అంటే మేలో, జూన్ జూన్ చూపిస్తుందండి కొందరికి, కొందరికి ఏమో త్రీ వీక్స్ అంటే May month, May month already రావడం కూడా జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ అయితే చూద్దామండి. ట్వంటీ ఎయిట్ అండి, twenty three, nineteen, fifteen, sixteen, nine, ten, fourteen, thirteen, eighteen, twenty six, twenty five, six, twenty two, twelve, eleven, twenty seven ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు రాశుల పరంగా ఏమేమి వస్తాయో కూడా చూద్దామండి. రాశుల పరంగా మిథున రాశి అండి, మిథున రాశి, సింహరాశి, కర్కాటక రాశి, ధనస్సు రాశి, తులారాశి, మీనరాశి, కన్యారాశి ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో చూద్దామండి.
ఇప్పుడు వాళ్ళు ఎంత మ్యానిపులేట్ చేసినా మీ పర్సన్ అయితే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. థర్డ్ పార్టీ వారి యొక్క మ్యానిపులేషన్కి పడిపోయే సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే లేరండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వారికి మీరైతే హెల్ప్ అయితే చేయండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉంది. If you believe, మీరు ఇప్పుడు ఉన్న పరిస్థితులను కూడా మీరైతే నమ్మండి అని కూడా మీకు యూనివర్స్ నుంచి సమాధానం అయితే రావడం అయితే జరిగింది. Choose a new direction, మీరు డైరెక్షన్ అనేది మార్చి వెళ్ళండి, అప్పుడే మీ పనులు అయితే అవుతాయని కూడా మీకు యూనివర్స్ నుంచి సమాధానం అయితే రావడం అయితే జరిగింది. ఇంప్రూవ్ హెల్త్, మీరు హెల్త్ పైన ఫోకస్ పెట్టడం లేదు, మీ యొక్క పరిస్థితుల గురించే మీరు ఏడ్చుకుంటూ ఉంటున్నారు అని మీకు యూనివర్స్ నుంచి సమాధానం అయితే రావడం అయితే జరిగిందండి. Not the right time, మీకు ప్రస్తుతం ఉన్న టైం అయితే కరెక్ట్ టైం కాదు అని కూడా మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చింది. టేక్ ఏ యాక్షన్, మీ పరిస్థితులపైన ఒక యాక్షన్ అనేది తీసుకోండి, అప్పుడే పరిస్థితులు అనేటివి చక్కబడతాయి అనే విధంగా కూడా సమాధానాలు అయితే రావడం అయితే జరిగిందండి. పాజిటివిటీని అయితే క్లెయిమ్ చేసుకోండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజనేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.